అదే సేమ్
అక్కడ కూడా బోర్డు పెట్టండి, ఆరోగ్యశ్రీ. ఆ బోర్డు ఒకటి చేపించాము, అది ఉందా లేదా? అది ఫ్రంటేనా? అది కూడా ఒకటి పెట్టండి. సేమ్ ఆరోగ్యశ్రీ రెఫరల్స్ ఫస్ట్ మన పిహెచ్సి నుంచి వెళ్తే మీకు 10 lakhs వరకు ఉంటుంది అని పెట్టండి. అది కూడా అందరిది ఎన్ని పిహెచ్సిస్ ఉన్నాయి? 200 sub centers,
197.
197. So all these ప్లేసెస్లో ఒక ఈ స్మాల్ సైజ్ పోస్టర్ 3-4 ప్లేస్, ఒక పెద్ద ప్లేస్ బదులు 3-4
Samples for TF we are sending
phone numbers collect చేసుకుంటూ ఉన్నారు.
phone number. వాళ్ళకి ఎట్లాగో ఎస్ఎంఎస్ ఇవ్వాల్సి కదా, దేన్ని లేబర్ ఉంది.
అందుకే make it functional at least. They're doing here, ma'am. This is a dressing room. Better to make that as a, make this as a store room and make that as a, this is against the logic.
Yes ma'am.
It will be useful. Don't store any other thing in this room, in the ILR room.
ఇవి మనకు వ్యాక్సిన్ తీసుకుపోతాం.
అది తీసుకెళ్ళిపోతారు కానీ whatever is khali, so okay.
Boxes for sure.
2025 target is PHC delivery.
Yes yes
You do Sam Dan Dand with whatever you do, I want PHC delivery.
yes.
Get it fixed. Get it fixed.
మొన్నటిదాకా వాటర్ లేదు మ్యామ్, అది
MPD గారు వచ్చారు. అండ్ గుడ్ వాష్ లినెన్ కూడా ఉండాలి. ఎలా వాష్ చేస్తున్నారు లినెన్?
మా కాంటినెంట్ వర్కర్ వాష్ చేస్తారు.
ఎంత 6,000 ఉందా శాలరీ? ఎంత
5,000. మేము మనీ ఇస్తున్నాం మంత్లీ 500.
వస్తుంది కదా
వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తాం.
మెయింటెనెన్స్ వచ్చేటప్పుడు ఇస్తున్నారా?
మేమే వేసుకుని ఇస్తున్నాం మ్యామ్ డిమాండ్.
You can actually have a centralized this thing, like ఇప్పుడు మెకనైజ్డ్ దోబిఘాట్ కార్పొరేషన్లో ఉంది. ఎంత అవుతుంది? Every week entire linen can go from all the hospitals to the mechanized Dhobi Ghat కార్పొరేషన్కి. We will pay some ఇది ఒక యూజ్ అవుతుంది.
కార్పొరేషన్లో ఉంది.
అంటే మేడం, మనకి ఇక్కడ అంత ఈ లినెన్ అవసరం పడట్లేదు మేడం ఇక్కడ.
ఎప్పుడైనా అట్లీస్ట్ నీట్ అండ్ నీట్ అయినా పడాలి. అది అవసరం పడతలేదు, ఎందుకంటే పబ్లిక్ వస్తలేదు, వస్తే దానికి అవసరం
ఐవి ఫ్లూయిడ్స్ ఇక్కడ మనం తక్కువనే ఇస్తున్నాం మేడం జనరల్ హాస్పిటల్.
అది. That's what my precise point is. అది that IV fluid తీసుకోవడానికి జనరల్ హాస్పిటల్ ఓవర్ క్రౌడింగ్ ఎందుకు అవ్వాలి?
Anyway we need. Okay.
దగ్గర దగ్గర ఉన్న పిహెచ్సిలో these are small things, basic things, minor OT, IV fluid, especially IV. లోకల్లో వాళ్ళు వచ్చి రెండు సెలైన్, వాళ్ళు వీక్గా ఉంటారు, వాళ్ళు లోకల్ ఇక్కడ నుంచి పబ్లిక్ అట్లీస్ట్ GGH crowd చేయొద్దు, ఎంసీహెచ్ క్రౌడ్ చేయొద్దు. ఇక్కడ వచ్చి సెలైన్ తీసుకొని తర్వాత 10 అవగానే ఐరన్ సుక్రోజ్ ఒకటి ఇచ్చేసేయండి. There is no counter, that is not counter intuitive కదా అది. ఎట్లాగైనా HB 10 అయితే హాస్పిటల్ మెయిన్ రోడ్ ఉంది ఇక్కడ, ఎవరైనా పడిపోయారు అనుకోండి, యాక్సిడెంట్ అయ్యింది అనుకోండి, వస్తారంటే అమ్మో ఇక్కడ ఉండలేము, ఇంకా 10 రోగాలు వస్తాయి అనే ఫీలింగ్ రావద్దు. They should come here, take the first aid and go, that's it. First aid patients వస్తున్నారా? This 24/7 PHC కదా, కాదా? మార్నింగ్ టైం ఏమైనా ఫస్ట్ ఎయిడ్ వాళ్ళు వస్తున్నారా?
వస్తున్నారు వస్తున్నారు మ్యామ్.
యాక్సిడెంట్ కేసెస్ కానీ?
ఇక్కడ నుంచి మనం ఏమైనా
See that board you shifted to the road side, junction ఉంది కదా, కొంచెం దూరమైనా పెట్టి వే టు మానకొండూరు పిహెచ్సి అని పెట్టండి అక్కడ with phone number and all.
Phone number అక్కడ బోర్డు అయితే ఉంది మ్యామ్.
Phone number పెట్టండి for first aid and accident ఇది కాంటాక్ట్ అని పెట్టుకోవచ్చు.
board ఉంది మా ఇంట్లో.
అది కూడా ఒక సెంటెన్స్ పెట్టుకోవచ్చు. So many people will fall down, చూసుకుంటారు కొంచెం అటు ఇటు, because road is not good here.
విరిగ్గానే ఉంది.
థర్డ్కి
ప్లీజ్ ప్లీజ్ అయ్యా,
తెచ్చుకోవాలి కంపల్సరీ. అది తక్కువ ఉంది మేడం, చాలాసార్లు రిమైండ్ చేస్తాను.
నేను పంపిస్తాను sir.
I think Shankarpatnam is one of the poorest.
Still మొత్తం పర్సంటేజ్ ఒక్కరిది పెరిగినా మనకు బెటర్ యావరేజ్.
Improve చేయండి
ఒక్కరేనా?
లాస్ట్ టైం డెలివరీ అయింది అది
ముందు ముందు పెట్టండి, పైకి డెలివరీకి పైకి కూడా రాసుకోండి. గుడ్, అట్లీస్ట్ చేయడానికి
ఇది లేదు పర్సనల్
పర్సనల్ చేసేస్తుంది.
స్టేట్లో ఏం లేదు మేడం.
సో ఇక్కడ కొంచెం మంచిగానే పెట్టండి, లైక్ కనపడేదానికి పెట్టండి, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది బోర్డ్స్, మేము చూస్తున్నాము. గుడ్, ఇది లైఫ్ లాంగ్ మెమరీస్ మీకు ఇంకా దాన్ని
చూసే వాళ్ళు కూడా
నీట్గా సెట్ చేసి పెట్టండి.
మీరు చెప్పండి.
ఇది బయట పెట్టాలి.
So ఈ బయట పెట్టండి లైక్.
అది ఫస్ట్ చేయించిన మీరు పంపించిన.
అచ్చా, సో అది ఒకటే అట్లీస్ట్ బయట పెట్టండి. ఫ్రీ అనేది అందరికి తెలుసు. టీవీ ఆన్ చేసి పెట్టుకొని యూస్ఫుల్ ఉందా లేదా?
ఉంది మ్యామ్.
పబ్లిక్ వస్తే ఆ హెల్త్ ఎక్స్టెన్షన్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా టీవీ should be functional. అక్కడ కూడా ఉండే మన నేను మొత్తాజ్ కన్నా వెళ్ళాను.
ఇది ఫంక్షనల్.
ఇది 12 hour 24 hour PHC?
12 hours చేస్తున్నాం, 24 hours MCH.
MCH ఉంది కదా, 24 ఉండాలి ఆన్ కాబట్టి.
Yes, then only possible madam.
అది లేకపోతే just if you close and go.
ఏంటంటే అయితే
In private sector it is almost supply was stopped madam.
Very
Women mixed are 30 70.
30-70 only. Other things are not very effective, I think.
Yes madam. Yes.
Drops.
చేస్తున్నారా ఇప్పుడు ఇస్తున్నారా?
చూపెట్టండి మేడం.
What is your name? Is doing well, like
ఇది having much interest in this audio video కూడా ఎస్టాబ్లిష్మెంట్ అబ్బాయి బాగా ఇంట్రెస్ట్ ఉంది.
you put ఆ టీవీని రన్ చేయండి. వాళ్ళు వస్తే ఈ యాక్టివిటీస్ ఉంది కదా, మీరు ఇప్పుడు ఎలాగే ఫొటోస్ ప్రింట్అవుట్ తీస్తున్నారు, అది కూడా స్లైడ్ షోలో ప్లే చేస్తూ ఉండాలి.
అవును, ఇప్పుడు డైరెక్టర్ ఆఫీస్ పోయినప్పుడు మనం ఏ విధంగా ఉంటుందో సేమ్ మీకు
సిహెచ్ఓ గారి రోల్ అదే కదా, advocacy and.
బాగా స్ట్రెస్ చేస్తారు.
No, it is very effective.
Yes, useful. Yes, old age వాళ్ళు చాలా మంది ఎస్, అవును, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
Old age మీద వాళ్ళు సైకలాజికల్ డిపెండెంట్ ఉంటారు దాని వాళ్ళకి ఇచ్చేసుకోండి.
Yes ma'am, yes.
They feel very అది ఒకటి ఆ అప్లిక్ యాప్ ఒకటి వస్తుంది కదా,
Separate.
దానికంటే ఇదే
ఇదే బాగుంటుంది.
ఇది ఒక 2 సెకండ్స్ ఇట్లా మండినట్టు అవుతుంది, కానీ మళ్ళీ ఫీల్ రిలాక్స్.
బట్ డ్రై కార్నియాకి they feel very relaxed
Dry కార్నియాకి బాగుంది, డ్రై కార్నియాకి బాగుంది.
దేనికైనా బెస్ట్ మేడం.
అది that sometimes psychological dependence వచ్చిన always use
18 + 6 madam.
18 + 6 24. So 24లో వేరెవర్ TV యూపీహెచ్సీలో కూడా ప్లే చేయాలి, ఇంకా ప్లే చేయాలి.
UPSC తీసేస్తే 18 ఉంటాయి మేడం.
So they should always be playing 24. PHC should have some 2 or 3 hour of set content.
Yes
3 hour of set content ready చేయండి. Me take lead, you take lead, you do it. You organize content like all this village health and nutrition day, Shukravaram Sabha, and like next ఇది Shukravaram I'll attend wherever you are attending, I'll come visit.
yes yes
And all these things, ma'am, Sam, everything కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేస్తూ you put 3 hours set content ఉండాలి.
yes
మళ్ళీ 3 hours తర్వాత అది ప్లే చేయాలి. అట్లా తయారు చేసి చేపించండి.
yes.
You review all the
Last time video చేసిన అది.
పెట్టండి, ఆ వీడియో పెట్టండి, మీ ఇష్టం అదే.
Yes yes ma'am.
That is to your imagination, I'm leaving it.
Yes
ఇంకా కూడా కొన్ని హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వస్తుంది కదా, some YouTube video content will be there on breast feeding, on your Like
yes ma'am.
Immunization.
immunization, then your family planning, then many things, the things are also there.
Nutrition.
Nutrition. So play all those content.
Yes ma'am.
So 2 to 3 hours తర్వాతే రిపీట్ అవ్వాలి. ప్లస్ మీ యాక్టివిటీ, ఆ కంటెంట్ ఓకే, అది ప్లే అవుతుంది. బట్ మీరు అందరు కూడా
ఇన్వాల్వ్ అవుతున్నట్టు.
మీ ఫొటోస్, వీడియోస్ తప్పకుండా అక్కడ పబ్లిక్కి కనపడాలి. మీరు పనిచేస్తున్నారా కాదా అది వాళ్ళకి తెలుస్తుంది ఇది చూస్తే.
Okay, visual point.
Yeah, so ఏ మెడికల్ ఆఫీసర్ ఆ కన్సర్న్డ్ పిహెచ్సిలో వాళ్ళ ఎంఎల్హెచ్పీస్, వాళ్ళ ఏఎన్ఎంస్, వాళ్ళ ఆశాస్ది పెట్టినట్టు వాళ్ళ ప్రయత్నం చేయాలి.
Yes.
You put him in, so he should do it.
Yes. Yes.
He's doing well.
Sir.
Young girls
CBP ఇక్కడ చూస్తున్నాం.
Sir, మనం యూజ్ చేస్తాం.
ప్లేట్లెట్స్ ఇమ్మీడియట్లీ మనకి కేసెస్ వితిన్ హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుంది.
వచ్చేస్తుంది.
ఏమన్నా ఉన్నా ఫస్ట్ ఏమన్నా.
ఫోన్లోనే ఎస్ఎంఎస్ పంపిస్తున్నారు.
అది హబ్ మేడం, ఫోన్లోనే డైరెక్ట్ వచ్చేస్తుంది.
ఇన్సిస్ట్ ఆన్ ఫోన్ నెంబర్, చాలా వరకు ఫోన్ నెంబర్ లేకుండా. అండ్ అది యంగ్ గర్ల్స్ కాలేజెస్ కూడా ఉంది కదా, సో కూడా వాళ్ళ ఆరోగ్యం వల్ల ఖచ్చితంగా అయినట్టు చేయాలి. ఇంకా ఏమైనా ఇష్యూ ఉందా? వాటర్ సప్లై, టాయిలెట్స్ ఏమైనా ఇష్యూ ఉందా?
మొన్న వచ్చి ఇచ్చేసి.
ఏమో సార్, ఎంపీడీఓ వచ్చారా? ఐరన్ సుక్రోజ్ అండ్ ఐవీకి అలవాటు పెట్టండి. సో ఆ రెండు మీకు మనకి రొటీన్ ఏం ఇష్యూ ఉండవు దాంట్లో. అది చేస్తే మీకు ఫస్ట్ ఎయిడ్ ఇంక్రీజ్ అవుతుంది, మైనర్ ఓటీస్ ఇంప్రూవ్ అవుతుంది, IPs will improve.
IP ఎక్కువ.
So iron sucrose and like ఐవీకి మీరు ఒక టార్గెట్ లాగా పెట్టండి. ఏ ఊర్లో వెళ్తే every third woman is anemic, low BP, అంతే కదా.
అందరు anaemic అంతే sir.
So IV and vitamin D and girls స్టూడెంట్స్కి అయితే వైటమిన్ డి ఎంత పూర్ ఉంటుంది అంటే, you improve IP and you start doing minor OT, మీది డెలివరీస్ కానీ ఇది కూడా ఇంప్రూవ్ అవుతుంది.
Vitamin D, vitamin B12.
అంటే ఇక్కడ ఏం చూస్తున్నారంటే ఇది ఉట్టిగానే వచ్చి ఒక 5 నిమిషాలు స్పెండ్ చేసి మన మెడిసిన్ తీసుకెళ్ళే పరిస్థితిలోనే ఉంది పిహెచ్సి, ఇంకా దానికన్నా ఏం లేదు అన్నట్టు స్తోమత లేదంటూ అందరూ ఆలోచిస్తున్నారు. అట్లా కాదు, లుక్ అట్ the vaccine, మనకన్నా మంచిగా పెట్టారు ప్రైవేట్ వాళ్ళు.
అవును.
సో ఆ కోల్డ్ చైన్ చూడండి, అన్నీ చూపించండి, పబ్లిక్కి నమ్మకం వచ్చినట్టు.
ఎస్.
అండ్ ఐపీ మీద చాలా స్ట్రెస్ చేయండి, that's my
Yes.
fluids
request.
Yes, ma'am.
పెట్టడం.
Fluids పెట్టడం, తర్వాత ఎన్ఆర్సీకి పంపించడానికి మనం ప్లాన్ చేసుకున్నాం కదా, 10% every time should be referred.
SAM alert should be referred.
Lowest of the SAM cases 10% you will send.
Okay.
Okay, so అది వస్తుందా?
Yes ma'am.